హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి ఇంట్లో అందరికీ డ్యాన్స్ నేర్పించిన తర్వాత సరే అంకుల్ నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. కార్లో వెళ్ళమ్మా అని శరత్చంద్ర అనగానే భూమి అలాగే అంకుల్ అని చెప్పి కారు ఎక్కడం కోసమని కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే నక్షత్ర భూమికి అడ్డుపడుతూ, ఏయ్ ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు? నీ రేంజ్కి కారు అవసరమా? నాకు పనుంది, నేను వెళ్తాను, నువ్వు ఆటోలో వెళ్ళు అని చెప్పి భూమి చేతిలో డబ్బులు పెట్టేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కారు వెళ్ళడం చూసిన అపూర్వ ఆ కారులో నక్షత్రానే వెళ్తుందేమో అనుకుని రౌడీలకు ఫోన్ చేసి, రే నేను ఒక కార్ నెంబర్ పంపిస్తున్నాను, ఆ కారులో ఉన్న అమ్మాయిని మీరు కిడ్నాప్ చేయాలి. ముందు దాని దగ్గర ఉన్న ఫోన్ని ఎలాగైనా సరే లాక్కోవాలి, ఆ తర్వాత దాన్ని చంపేయండి. దాని చావు ఎలా ఉండాలంటే ఇంకోసారి మనిషిగా పుట్టాలంటేనే అది భయపడిపోవాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రౌడీలు ఒక దగ్గర గొడవ పడుతున్నట్టుగా నటిస్తూ ఇక అలా సైలెంట్గా నక్షత్ర కారులో ఎక్కి కూర్చుంటారు. ఆ విషయం తెలియని నక్షత్ర కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. సడన్గా వెనుక నుండి ఒక రౌడీ కత్తి నక్షత్ర గొంతు దగ్గర పెడతాడు. దాంతో నక్షత్ర భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆ తర్వాత నక్షత్ర నోరు మూసి బలవంతంగా కిడ్నాప్ చేసి దూరంగా ఒక క్వారీ దగ్గరికి తీసుకుని వెళ్తారు. నక్షత్ర భయంతో ప్లీజ్ నన్ను వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, రే దాన్ని కిడ్నాప్ చేశారా అని చెప్పి అంటూ ఉంటే, కిడ్నాప్ చేశాం మేడం, పని అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఫోన్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. అపూర్వ నడుం పట్టేయడంతో ఇదేంటి నడుం ఇంతలా పట్టేసింది, డాక్టర్కి చూయించుకోవాలి అని చెప్పి అలా కార్లో వెళ్తూ ఉంటే అప్పుడు భూమి వచ్చి కార్లో కూర్చుంటుంది. ఆంటీ మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, పనిలో పనిగా నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటి నా కారులో వచ్చి కూర్చున్నావు, అయినా నిన్ను ఆయన ఆ కారులో వెళ్ళమన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఆ కారులో నీ కూతురు వెళ్ళింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఆ కారులో నక్షత్ర వెళ్ళిందా అని అంటూ ఉంటే అప్పుడు భూమి ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నావు, కొంపదీసి ఏదైనా ప్లాన్ చేసావా ఏంటి అని భూమి అంటూ ఉంటుంది. లేదు లేదు నేనేం ప్లాన్ చేస్తాను అని చెప్పి అపూర్వ ఈ రౌడీలకు ఒకసారి ఫోన్ చేయాలి, నా కూతుర్ని వీళ్ళు ఏం చేయకపోతే బాగుండు అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. రే మేడం ఫోన్ చేస్తున్నారా, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, దీన్ని చంపి నీళ్ళల్లో వేసిన తర్వాత అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేద్దాం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. రే మీరు చంపాలనుకుంటున్న అమ్మాయిని నేను కాదురా, నన్ను వదిలేయండిరా అని చెప్పి నక్షత్ర పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రే ఇది కావాలనే మనల్ని డైవర్ట్ చేయడం కోసమని మనకి అబద్ధాలు చెబుతుందనుకుంటా, దీని మాటలు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని చంపేద్దాం అని రౌడీలు చంపబోతూ ఉంటే అపూర్వ రే ఫోన్ లిఫ్ట్ చేయండిరా, అది నా కూతుర్రా, దాన్ని చంపకండిరా అని చెప్పి అలా టెన్షన్ పడిపోతూ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది.
రౌడీలు వెంట పడుతూ ఉంటే నక్షత్ర భయంతో పరిగెడుతూ ఉంటుంది. రే ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయండిరా, నా కూతుర్రా అని చెప్పి అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే ఆ అమ్మాయిని ఏం చేయకండ్రా, తను నా కూతురు అని అపూర్వ అంటూ ఉంటే ఆ రౌడీ పరిగెత్తే టెన్షన్లో అపూర్వ మాటలు సరిగ్గా వినిపించుకోకుండా ఆ అమ్మాయిని చంపేసే పనిలోనే ఉన్నాం మేడం, ఒక పది నిమిషాల్లో దాన్ని చంపేసి మీకు ఫోన్ చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. దాంతో అపూర్వ ఒక్కసారిగా తల పట్టుకొని కూర్చుంటుంది. ఏంటి అంతలా టెన్షన్ పడుతున్నావు, కొంపతీసి మొన్న రౌడీలతో నా మీద అటాక్ చేయించినట్టుగా ఇప్పుడు నేననుకుని నీ కూతురు మీద కానీ అటాక్ చేయించావా ఏంటి అని భూమి అంటూ ఉంటే, ఏయ్ అసలు నువ్వెందుకే ఆ కారులో వెళ్ళలేదు అని చెప్పి అపూర్వ భూమి మీద అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, నువ్వు ఇంతలా టెన్షన్ పడ్డం చూస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏదో ప్లాన్ చేసే ఉంటావు. ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారన్న సామెత ఊరికే అనలేదు కదా. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. నీ వేలుతో నీ కంటినే పొడుచుకున్నావు అని చెప్పి అనుభవించు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత భూమి అక్కడ కారు దిగేసి ఆటోలో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క నక్షత్రాన్ని రౌడీలు తరుముతూ ఉంటే నక్షత్ర పరిగెడుతూ ఉంటుంది. గగన్ కొంతమంది క్లయింట్స్తో మాట్లాడడం కోసం అని చెప్పి క్వారీ దగ్గరికి వస్తాడు. అలా వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా నక్షత్ర పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే నక్షత్రాన్ని చూడగానే గగన్ మళ్ళీ ఏదో చేసే ఉంటుంది, అందుకే ఇలా పరిగెడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. నక్షత్ర గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళు నన్ను చంపేస్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడు అని దండం పెడుతూ ఉంటుంది. దాంతో గగన్ ఏం పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోతాడు. తర్వాత నక్షత్ర ప్లీజ్ నన్ను కాపాడు అని గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. నక్షత్ర అలా గగన్ కాళ్ళు పట్టుకునేసరికి గగన్ కరిగిపోయి ఒక్కసారిగా ఆ రౌడీలను కొడుతూ ఉంటాడు. రే ఆడపిల్ల జోలికి వస్తారా అని చెప్పి గగన్ అలా రౌడీల మీద విరుచుకుపడుతూ ఉంటే వాళ్ళలో ఒక రౌడీ గగన్ని కొట్టడంతో గగన్ వచ్చి నక్షత్ర మీద పడిపోతాడు. అలా అనుకోకుండా గగన్ నక్షత్రకి ముద్దు పెట్టేస్తాడు. నక్షత్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక అలా గగన్ ముద్దు పెట్టడాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. గగన్ రౌడీలతో ఫైట్ చేస్తున్నంతసేపు నక్షత్ర గగన్ని చూస్తూ ఉండిపోతుంది. తర్వాత రౌడీలు గగన్కి భయపడి అక్కడి నుండి పారిపోతారు. నక్షత్ర గగన్ ఇద్దరు మాత్రమే ఒంటరిగా అక్కడ ఉంటారు. నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks బావా అని చెప్పి గగన్కి thanks చెబుతుంది. ఏంటి కొత్తగా బావాని పిలుస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర నువ్వు నాకు బావవే అవుతావు కదా, అందుకే అలా పిలుస్తున్నాను, ఇకపై నేను నిన్ను ఇలాగే పిలుస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టినట్లుంది, నువ్వు ఆ శరత్చంద్ర కూతురువని తెలిసినా కూడా నిన్నెందుకు సేవ్ చేశానో తెలుసా? నా కళ్ళ ముందు ఎవరికి అన్యాయం జరుగుతున్నా సరే నేను చూస్తూ ఉండలేను కాబట్టి అని చెప్పి, పద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ నక్షత్రాన్ని కారులో ఎక్కించుకుంటాడు. మరో పక్క అపూర్వ ఎంతగానో భయపడిపోతూ బేబీ బేబీ ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటే నక్షత్ర తన ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. మామ్ అని చెప్పి నక్షత్ర మాట్లాడుతూ ఉంటే బేబీ నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామ్, ఇప్పటి వరకు కొంతమంది రౌడీలు నా వెంట పడ్డారు, నన్ను చంపేస్తానని బెదిరించారు అని చెప్పి అలా టెన్షన్ పడుతూ చెబుతూ ఉంటుంది. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే గగన్ సమయానికి వచ్చి నన్ను సేవ్ చేశాడు అని చెప్పి నక్షత్ర అనగానే, గగన్ గాడు నిన్ను సేవ్ చేశాడా? పోనీలే, వాడు నా మీదున్న కోపానికి నిన్ను అలా వదిలేయక బాగానే సేవ్ చేశాడు. సరే బేబీ, నేను డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకొని బయటకు వచ్చాను, ఇప్పుడు ఇంటికి వస్తాను, నువ్వు కూడా త్వరగా వచ్చేసే, నిన్ను కళ్ళారా చూసుకునేంత వరకు నాకు టెన్షన్గానే ఉంటుంది అని చెప్పి అపూర్వ ఇంటికి వచ్చేస్తుంది. నక్షత్రాన్ని గగన్ కారులో ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక అప్పుడు అది చూసిన శరత్చంద్ర గగన్ మీద ఆవేశంగా అరవబోతూ ఉంటాడు. రే, నా కూతుర్ని నీ కారులో ఎక్కించుకున్నావేంటిరా అని చెప్పి అలా అరుస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర, నాన్న నాన్న ప్లీజ్ నాన్న, ఈరోజు గగన్ నన్ను రౌడీల నుండి సేవ్ చేశాడు, లేదంటే ఆ రౌడీలు నన్ను చంపేసి ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర నన్ను క్షమించు బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్, ప్రతిసారి జరిగింది ఏంటో తెలుసుకోకుండా అనవసరంగా ఆవేశపడడం మీకు అలవాటే కదా, పెద్దరికం అంటే వయసు రాగానే సరిపోలేదు, కొంచెం ఆలోచించే జ్ఞానం కూడా ఉండాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో అందరూ కూడా బయటికి వచ్చి అలా గగన్ వైపు చూస్తూ ఉంటారు. నాన్న, ఈరోజు గగన్ గనక నన్ను కాపాడి ఉండకపోతే నేను మీ కళ్ళ ముందు ఇలా ప్రాణాలతో ఉండేదాన్నే కాదు నాన్న, నా కాళ్ళు చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వ బేబీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నక్షత్రాన్ని హగ్ చేసుకుంటుంది. అమ్మ అని చెప్పి ఇక అలా నక్షత్ర కూడా అపూర్వని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర గగన్ని ఆపుతాడు. ఒక్కసారిగా గగన్ దగ్గరకు వచ్చి గగన్ని హగ్ చేసుకుని, ఇన్ని రోజులుగా నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు బాబు, నువ్వు జరిగిందేది మనసులో పెట్టుకోకుండా నా కూతురి ప్రాణాలు కాపాడావు, అందుకు చాలా thanks అని చెప్పి నిన్ను మనస్ఫూర్తిగా మా ఇంట్లో జరుగుతున్న వేడుకకు ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా నువ్వు మా ఇంట్లో జరుగుతున్న కార్యక్రమాలన్నిటికీ రావాలని చెప్పి శరత్చంద్ర గగన్ని పిలుస్తూ ఉంటాడు. ఆలోచించి చెబుతాను అని గగన్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ గగన్కి ఫోన్ చేసి, నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది సోదరా, మొట్టమొదటిసారి మావయ్య ప్రేమగా నీతో మాట్లాడారు, నిన్ను క్షమించమని కూడా అడిగారు కదా, మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇందు పెళ్ళికి నువ్వు కూడా రావాలి. ఒక పెళ్ళేంటి, సంగీత్, మెహందీ ఫంక్షన్, హల్దీ వీటన్నిటికీ కూడా నువ్వు రావాల్సిందే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఆయన క్షమించి రమ్మన్నంత మాత్రాన నేను ఎలా వస్తాను అనుకున్నావురా? ఆయన ఇంతకు ముందు మాట్లాడిన మాటలు నేను అంత సులువుగా ఎలా మర్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ అన్నయ్య, నా కోసం నువ్వు రావాలి, మావయ్య క్షమాపణ కూడా చెప్పారు కదా, ఇంకా నువ్వు ఇలా కోపం చూపించడం మంచిది కాదు, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, సరేరా వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు సంగీత్ ఫంక్షన్ కావడంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా డాన్సులు వేస్తూ ఉంటారు. గగన్ కూడా ఆ సంగీత్ ఫంక్షన్కి వస్తాడు. ఇకప్పుడు భూమి గగన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. నక్షత్ర కూడా గగన్ ప్రేమలో పడిపోయి అలా గగన్ని చూస్తూ ఉండిపోతుంది. నక్షత్ర గగన్ వైపు అదోలా చూడడం ఇందు గమనిస్తుంది. ఏంటి ఇంతకు ముందు ఎప్పుడు ఆ గగన్ కనిపించినా నువ్వు అసహించుకుంటూ ఉండేదానివి, ఇప్పుడేంటి నీలో ఈ మార్పు అని చెప్పి అంటూ ఉంటే, నిన్న జరిగిన ఆ ఒక్క ఇన్సిడెంట్తో నేను గగన్ని ప్రేమిస్తున్నాను, చెప్పాలంటే తననే నేను పెళ్లి చేసుకుంటాను. ఇన్ని రోజులు నా కలల రాకుమారుణ్ణి కళ్ళ ముందు పెట్టుకుని ఎక్కడెక్కడో వెతికాను, వీడే నాకు కాబోయే మొగుడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా? ఆ రౌడీలు నన్ను కాపాడేటప్పుడు గగన్ నాకు ముద్దు పెట్టాడు అని చెప్పి నక్షత్ర ఇందుకి చెబుతూ ఉంటే అప్పుడు ఆ మాటలు భూమి విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో, వీళ్ళిద్దరి మధ్య ఇంత జరుగుతుందా అని చెప్పి షాక్ అవుతూ గగన్ని నిలదీయాలని డిసైడ్ అవుతుంది. ఇక సంగీత్ ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత భూమి గగన్ని నిలదీస్తూ ఉంటుంది. అసలు ఒక ఆడపిల్లకు అంత ఈజీగా ముద్దు అలా ఎలా పెడతారండి, కొంచెమన్నా ఉండాలి కదా అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటే, అదేదో అనుకోకుండా జరిగిపోయింది, అయినా నేను నక్షత్రకి ముద్దు పెడితే నీకేంటి ప్రాబ్లం, నువ్వెందుకు అంత జెలస్గా ఫీల్ అవుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి అని చెప్పి తన మనసులో ఉన్న మాటను గగన్ ముందు బయట పెట్టేస్తుంది.